సరిగా లేదు, నేను నా సొంతూరుకి వేసుకోలేదు. కానీ ఎప్పుడో మిరుదొడ్డి రజక సంఘం పెద్దలకి మాట ఇచ్చిన అని చెప్పి ఆ రోడ్డు ఆ పక్కన ఉన్నటువంటి బ్రిడ్జి కార్యక్రమానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి పనిచేపిస్తా ఉన్నాం. పార్టీలు జెండాలు అన్నీ పక్కన పెట్టి దయచేసి మీరు నాకు ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఎట్లా పనిచేసిందో మీరు చూసిండ్రు. అట్లే ఇప్పుడు ఎంపీగా గెలిచి ఢిల్లీకి పోతే కూడా ఢిల్లీకి రాజైనా కానీ ఇంకా మా దుబ్బాక మా మిరుదొడ్డి ఎట్లుందని ఆలోచన ఉండదు తప్ప నాకు వేరే ఆలోచన ఉండదు. అందుకని పనిచేసేటోళ్ళు కావాలన్నా, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళు కావాలన్నా, కాంట్రాక్ట్లు చేసి పైసలు పంచి ఓటుకు 1000 ఇచ్చి ఓట్లు వేయించుకుందాం అనేటోళ్ళు కావాలన్నా ఒకసారి ఆలోచించుకోండి. 2 ఏళ్ల కింద ఒకసారి మోసపోయినరు, నోట్లు తీసుకొని ఓట్లు వేసుకున్నారు. Raghunandan Rao వద్దనుకొని ఎమ్మెల్యేగా దూరం కొట్టి పంపించిర్రు. నోట్లు తీసుకొని గెలిపించిన ఆయన ఎన్ని పనులు చేసిండో, ఎన్నిసార్లు వచ్చిర్రో మీరు ఒకసారి దయచేసి ఆలోచించుర్రి. నేను ఎవరిని తిట్టేటందుకు, ఏ రాజకీయ పార్టీని తిట్టేటందుకు అంత దూరంకి వెళ్ళి ఇక్కడికి రాలేదు. మిరుదొడ్డిలో ఇంకా డెవలప్మెంట్ బాగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారో విన్నారు. నా దగ్గర పైసలు లేవు, పింఛను పెంచేటందుకు పైసలు లేవు, స్కూటీకి పైసలు లేవు, నన్ను ఎవడు పరపతి లేదు, నమ్ముతలేడు. ఢిల్లీకి పోయి పైసలు అడుగుదామంటే చెప్పులు ఎత్తుకపోతా అని చూస్తుర్రు, దొంగలు చూసినట్టు చూస్తుర్రు, నా దగ్గర పైసలు లేవని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఈ సీసీ రోడ్లు వేసినా, మోరీలు వేసినా, 4 లైట్లు వేసినా, లేకపోతే రేపటి మీ గల్లీలలో ఉపాధి హామీ పథకం కింద ఓ మోరీ కట్టినా, రోడ్ వేయాలన్నా మళ్ళీ అవి ఢిల్లీకి వెళ్ళి మోడీ గారు పైసలు ఇవ్వాలి. ఢిల్లీకి వెళ్ళి పైసలు వస్తేనే గల్లీలో ఏమైనా పని నడుస్తుంది. పోనీ టీఆర్ఎస్కి వేద్దామంటే టీఆర్ఎస్ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. సార్ ఎట్లా అవస్థ పడుతున్నాడో ఫామ్ హౌస్లో మీరు చూస్తున్నారు. పెంచిన బిడ్డ ఏం చేస్తుందో, అల్లుడు ఏం చేస్తుండో, కొడుకు ఏం చేస్తుండో నేను మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. అందుకని టీఆర్ఎస్ కోటేసిన ఫలితం లేదు, కాంగ్రెస్ కేసిన ఫలితం లేదు. ఊర్లు డెవలప్ కావాలంటే పైసలు ఆడికెళ్ళి వస్తాయంటే అవి ఢిల్లీకి వెళ్ళి వస్తాయి. కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ గెలిపించినటువంటి అభ్యర్థి కానుగంటి స్వప్నని మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా మీ మిరుదొడ్డి పంచాయతీకి ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ చూసి నిలబడి తప్పకుండా పనిచేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. పైసలు రాగానే కాంట్రాక్టర్లు వస్తారు, పైసలు ఉన్న వాళ్ళు వస్తారు, ఆగమాగం చేస్తారు. ఓట్లు రాగానే నోట్లు ఇచ్చి మనల్ని ఆగం చేసిపోతారు. 2 ఏళ్ల నుంచి ఓట్లు నోట్ల కోసం నోట్లు ఇచ్చి ఓట్లు కొన్న వాళ్ళు ఏడున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. కనబడుతున్న వాళ్ళు. నేనైతే 3 ఏళ్ళు ఎమ్మెల్యే అవకాశం ఉంటే పొద్దున్నైతే సాయంత్రం దాకా ఈయనే కనబడుతుంటే, వారానికి 4 సార్లు కనబడుతుంటే. ఇప్పుడు నోటు తీసుకొని ఓటేసిర్రు, నాకేం చేసేది ఉంది, మళ్ళీ 5 ఏళ్ళకి వస్తా అని పోతుర్రు పెద్ద మనుషులు. కాబట్టి గసంటోళ్ళకు ఓట్లు వేయకుర్రి. దయచేసి మీలో ఒక్కడిగా ఉంటూ కార్యకర్తల కోసం, ఊరి కోసం, ఊరు కష్టాన్ని తన కష్టంగా భావించి కష్టపడేటువంటి వ్యక్తి సోదరుడు శ్రీనివాస్. వారి శ్రీమతికి అవకాశం ఇచ్చింది పార్టీ. కానుగంటి స్వప్న శ్రీనివాస్ని భారీ మెజార్టీతో గెలిపించి రేపు మిరుదొడ్డి అభివృద్ధి చెందేందుకు మీరందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ, ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ ఇక్కడికి తరలి వచ్చిరంటేనే నాకైతే ఏం డౌట్ లేదు. మళ్ళీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు ఖచ్చితంగా 14వ తారీఖు రోజు వచ్చి మళ్ళీ మీ అందరినీ కలుస్తానని, ఇందాక మిత్రుడు శ్రీనివాస్ చెప్పినటువంటి అన్ని పనుల్ని కూడా మీ పార్లమెంట్ సభ్యుడిగా ఖచ్చితంగా మాట ఇస్తున్నాను కాబట్టి నిలబడతానని మాటకి తప్పకుండా పనులన్నీ పూర్తి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, దయచేసి కానుగంటి స్వప్న శ్రీనివాస్ గారిని వారి గుర్తు కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా వేడుకుంటూ మరొకసారి మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. కత్తెర గుర్తుకే.